త్వరలో తగ్గనున్నటువంటి జీఎస్టీ రేట్లు, మొత్తానికి త్వరలో జీఎస్టీ రేట్లు తగ్గుతాయట. ఇక జీఎస్టీ రేట్లను త్వరలో తగ్గిస్తామని, ట్యాక్స్ ఇక స్లాబ్లను కూడా రేషనలైజ్ చేస్తామని కూడా ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ఇక దేశ అవసరాలకు ఆ, తగ్గట్టు జీఎస్టీ అవసరాలు ఉండేలా ఇక చూస్తామని కూడా తెలిపారు. జీఎస్టీ అమల్లోకి తెచ్చాక ఇక వస్తువుల ధరలు కూడా ఆ, పెరగలేదు. ఇక ఏ ఆ ప్రోడక్టుల రేట్లు ఇక పెరిగాయో చెప్పాలి అని కూడా ఇక విమర్శలకు ఆ, సవాలు విసిరారు. మరోవైపు ఆ, ముంబైలో నిర్వహిస్తున్నటువంటి State Bank of India platinum jubilee celebrations కూడా ఆమె ప్రారంభించారు. మొత్తానికి కస్టమర్లకు ఇక పర్సనలైజ్డ్ సర్వీసులను కూడా అందివ్వాలంటే ఇక బ్యాంకులు ఎన్నో ఆ, వేషన్ల పైన ఫోకస్ పెట్టాలన్నారు. ఇక పదిహేడు ఎస్బీఐ బ్రాంచులను కూడా మహిళల కోసం తెచ్చినటువంటి ఐదు వందల ఒకటి కస్టమర్ల సర్వీస్ పాయింట్లను కూడా వర్చువల్గా లాంచ్ చేశామని చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి త్వరలో జీఎస్టీ రేట్లు తగ్గిపోతాయంట.